హరిత, వెన్నెల ఇద్దరూ ఊరి సెంటర్లో నిలబడి మామిడికాయలు అమ్ముతూ ఉన్నారు. రండి బాబూ రండి, రుచికరమైన బంగినపల్లి మామిడిపళ్ళు, రసాలు, మామిడికాయలు రావాలి బాబూ అంటూ అక్క హరిత మండు ఎండలో నిలబడుతూ అరుస్తూ ఉండేది. ఒక పక్క చెల్లి వెన్నెల కూర్చొని డబ్బులు వసూలు చేసుకుంటూ ఉండేది. అన్నా, బంగినపల్లి మామిడికాయలన్నా, మీరు చెప్పే రేటుకే రావన్నా. పిన్ని, 3 కేజీలు తీసుకుంటే 50 తగ్గిస్తా అని కొంచెం కటువుగా కొంచెం సరదాగా చెప్తూ ఉండేది. అలా ఇద్దరు అక్కా చెల్లెలు కలిసి కష్టపడుతూ వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. ఆ వచ్చిన డబ్బుతోనే ఇంటికి రెంటు, వ్యాపారానికి కావలసిన పెట్టుబడి, ఇంకా ఇంటి అవసరాలు తీర్చుకుంటూ ఉన్నదాంట్లో సంతృప్తిగా ఉండేవారు. ఎండలు మాత్రం మండిపోతున్నాయి. ఆ రోజు రాత్రి అక్కా చెల్లెళ్ళు భోంచేసి అలా కూర్చొనున్నారు. అక్కా, ఎండలు మండిపోతున్నాయి కదా. ఆ, చాలా బాగా కాస్తున్నాయి చెల్లి. అడవులు నరికేస్తారు, చెరువులు పూడ్చేస్తున్నారు. ఇక ఎండలు పెరగక ఏం చేస్తాయి చెప్పు అంటూ ఇద్దరూ ఎండల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈరోజు కొంచెం ఆదాయం బాగానే వచ్చినట్టుంది. రేపటికి పెట్టుబడికి కష్టం లేదు, కొంచెం ఎక్కువే చెప్పొచ్చు అని చెప్పడంతో వెన్నెల కూడా అవును అన్నట్లు తలూపింది. అలా ఇద్దరక్కా చెల్లెళ్ళు వ్యాపారం చేసుకుంటూ వారి కలలు, వ్యాపారం గురించి మాట్లాడుకునేవారు. తర్వాత రోజు ఉదయం ఎప్పటిలాగే ఇద్దరూ మామిడిపళ్ళ వ్యాపారం చేస్తున్నారు. సూర్యుడేమో 46 డిగ్రీల ఎండ కురిపిస్తూ నిప్పుల వాన కురిపిస్తున్నాడు. మామిడిపళ్ళు, మామిడిపళ్ళమ్మా, మామిడిపళ్ళు అని గొంతు చినిగిపోయేలా అరుస్తూ ఉండగా మైకం వచ్చి పడిపోయింది. అక్కా, అక్కా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కని పట్టుకుంది వెన్నెల. అక్కా, అక్క ఏమైంది? కళ్ళు తెరవక్కా అని అరుస్తూ హరితని పట్టుకుని డాక్టర్ గంగాధరం క్లినిక్కి తీసుకెళ్ళింది.
ఇక్కడ పడుకోబెట్టండి
అంటూ హరితని పడుకోబెట్టి సెలైన్ పెట్టి కొన్ని టెస్టులు చేశారు. తర్వాత కాసేపటికి హరితకి మెలకువ వచ్చింది.
హరిత, వినిపిస్తుందమ్మా? నీకేం కాలేదు, కంగారు పడకు. సాయంత్రమే ఇంటికి పంపించేస్తాను
అని ధైర్యం చెప్పి బయటకొచ్చాడు డాక్టర్. బయట అక్క ఆరోగ్యం కోసం ఎంతో ఆత్రంగా కంగారు పడుతూ ఉంది చెల్లెలు. డాక్టర్ గంగాధరాన్ని చూడగానే వెన్నెల ఇలా అడిగింది. డాక్టర్, డాక్టర్, అక్కకి ఎలా ఉంది?
కంగారు పడకమ్మా, మీ అక్క బాగానే ఉంది. కాకపోతే ఎండ దెబ్బ బాగా తగిలింది, వేడి బాగా పెరిగిపోయింది.
కొన్ని రోజులు చల్లటి ప్రదేశంలో ఉంటే మంచిది. లేదంటే గ్లూకోజ్ స్థాయి తగ్గిపోతుంది. సాయంత్రం ఇంటికి తీసుకెళ్ళు.
అని చెప్పి డాక్టర్ గంగాధరం వెళ్ళిపోయాడు. వెన్నెల హరితని తీసుకుని ఇంటికెళ్ళిపోయింది. అక్క, నువ్వు రెస్ట్ తీసుకో, నేను వంట చేస్తాను అని చెప్పి వంట చేయడం మొదలుపెట్టింది. చెల్లి హరితని బాగానే చూసుకుంటూ ఉంది. కాని వేడి మాత్రం బాగా పెరిగిపోయింది. వేడి సెగలు బాగా వస్తున్నాయి. వేడి పెరిగిపోతోంది, ఇంకేం చెయ్యాలి? చల్లని వాతావరణంలో ఎలా ఉంచాలి అక్కని అని ఆలోచిస్తూ ఉంది. హరితకి ఒంట్లో బాగలేకపోవడంతో వెన్నెలొక్కటే మామిడిపళ్ళ దగ్గరకు వెళ్ళింది. మామిడి పళ్ళమ్మా, రావాలమ్మా రావాలి, బంగినపల్లి మామిడి పళ్ళమ్మా అంటూ చాలా చిన్నగా అరవడం మొదలుపెట్టింది. కాని వెన్నెలకి ఎలా అరవాలో అర్థం కాలేదు. కొనేవాళ్లు కూడా తగ్గిపోయారు. దాంతో మామిడి పళ్ళు పాడవడం కూడా మొదలుపెట్టాయి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా వస్తుందేంటి, ఏం చెయ్యాలి అని రాత్రింబవళ్ళు కూర్చొని వెన్నెల ఆలోచిస్తూ ఉంది. రకరకాల ఏసీల దుకాణాల దగ్గరకు వెళ్ళింది. అక్కడ రేట్లు చూస్తే వెన్నెల కళ్ళు చెదిరిపోతున్నాయి. దాంతో వేడి తగ్గించడానికి ఎలాంటి పనులు చెయ్యాలి అంటూ వెన్నెల యూట్యూబ్లో, గూగుల్లో బాగా సెర్చ్ చేసింది. కొన్ని కొన్ని టిప్స్ని వెన్నెల ఫాలో అవ్వాలని నిర్ణయించుకుంది. ఉన్న డబ్బుతోనే చల్లదనం ఇప్పుడు తీసుకొస్తాను అని వెన్నెల మనసులో అనుకుని పనిచేయడం మొదలుపెట్టింది. మంచి మొక్కలు కొని కుండీలో ఉంచి వాటిని హరిత రూంలో పెట్టింది. గడ్డి మ్యాట్టని ఇల్లంతా గోడల కంటించింది. కిటికీకి తడిబట్ట కట్టింది. కొంచెం కొంచెం చల్లగాలి రావడం మొదలుపెట్టింది. హరితకు కొంచెం ఉపశమనంగా అనిపించింది. అబ్బా, చల్లగా ఉంది వెన్నెల అని హరిత అనుకుంటే వెన్నెల చాలా సంతోషపడింది. ఇప్పుడు వ్యాపారం గురించి ఆలోచించాలి అనుకుని వెంటనే ప్లాస్టిక్ మామిడి చెట్టని తన వ్యాపారం ముందు ఉంచింది. ఆ చెట్లు ముందు ఆకర్షణీయంగా ఉండడంతో కొంచెం జనాలు ఆ కొట్టుకి రావడం మొదలుపెట్టారు. ఇది ఇలాగే కొనసాగాలంటే ఇంకా ఆలోచించాలి అని బాగా ఆలోచించి కొంచెం కొత్త కొత్త ఉపాయాల గురించి మనసులో ఆలోచిస్తూ ఉంది. సాయంత్రం ఇంటికి రాగానే హరితకి మజ్జిగిచ్చింది. వ్యాపారం ఎలా ఉంది చెల్లి? కస్టమర్స్ వస్తున్నారా అంటూ నీరసంగా మజ్జిగ తాగి అడిగింది. జరిగిన విషయమంతా చెల్లి వెన్నెల హరితతో చెప్పింది. నువ్వొక్కదానివి చాలా కష్టపడుతున్నావు చెల్లి, నేను కూడా వస్తాను. ఎంతకాలమని ఇలా ఇంట్లో ఉండాలి అని మామూలుగా అడిగింది.
హే, ఇప్పుడు కాని నువ్వు ఎండకొస్తే అస్సలు తట్టుకోలేవక్కా. సూర్యుడు ప్రతాపం చూపిస్తున్నాడు. అలా అని నన్నింటికే పరిమితం చేసేస్తావా అని నీరసంగా అడిగింది. కాదక్కా, ఎండలు తగ్గిస్తాను. ఏంటి, ఎండలు తగ్గిస్తావా? ఏం మాట్లాడుతున్నావు చెల్లి నువ్వు? అలా కాదక్కా, ఎండ తగలకుండా కొన్ని ప్లాన్స్ వేస్తున్నా అని చెప్పి తనతో ప్లాన్స్ గురించి డిస్కస్ చేస్తుంది. హరిత కూడా కొన్ని ప్లాన్స్ చెప్పింది. అమ్మ చీరలు బీరువాలో ఉన్నాయి కదా. హా, ఉంటే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది చెల్లి అని తన దగ్గర ఉన్న ప్లాన్ చెప్పింది. తర్వాత రోజు అమ్మ చీరల్ని బాగా తడిపి వాళ్ళు అమ్మే మామిడి పళ్ళ దుకాణం చుట్టూ కట్టారు. చల్లగా ఉండడం మొదలుపెట్టింది. దాంతో హరిత కూడా అక్కడికొచ్చి మామిడి పండ్లు అమ్మడం మొదలుపెట్టింది. రండి బాబూ రండి, మామిడి పండ్లు, తీయ తీయటి మామిడి పండ్లు, రావాలి బాబు రావాలి అంటూ హరిత తన కంచు కంఠంతో అరవడం మొదలుపెట్టింది. చాలా రోజుల తర్వాత హరిత కంఠం వినపడగానే వెన్నెలకు చాలా సంతోషం వేసింది. మెల్లగా వాళ్ల వ్యాపారం కూడా పుంజుకుంది. మామిడి పండ్లు పాడవకుండా పచ్చగడ్డిలో భద్రపరిచారు. మన ఇంటిని తాజ్మహల్లాగా మార్చావా? ఈరోజు గురించే కాదు, రేపటి గురించి కూడా ఆలోచించాలి చెల్లి అని ఇంటి చుట్టూ వేప చెట్లు, మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు పెంచడం మొదలుపెట్టారు. అక్కా, సూపర్ ఐడియా అని ఒకరినొకరు పొగుడుకున్నారు. ఇలా వ్యాపారం సాగుతూ ఉండగా ఒక పెద్ద పిడుగు పడింది. అదేంటంటే వాళ్ళ కొట్టు పక్కనే ముత్యాలయ్య ఇంకో మామిడి పండ్ల దుకాణం పెట్టాడు. దాంతో వాళ్ళ ఆదాయం కొంచెం తగ్గింది. ఆ ఊర్లో ఉన్న ప్రజలు అక్కా చెల్లెల దగ్గర కొంతమంది, ముత్యాలయ్య దగ్గర కొంతమంది కొంటున్నారు. ఇది హరిత వెన్నెల గమనించి ముత్యాలయ్య కొట్టు దగ్గరికి వెళ్లారు.
ఏంటి ఇలా వచ్చారు?
అన్నా, ఇద్దరం ఒకే చోట ఉంటే ఇద్దరికీ కష్టం నష్టం కలుగుతుంది. మీరు వేరే చోట పెట్టుకోవచ్చు కదా అన్నా అని వినయంగా చెప్పారు.
మీకు అంత ఇబ్బందిగా ఉంటే మీరే వెళ్ళొచ్చు కదా.
మేము ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం కదా, మీరు కదా వెళ్లాల్సింది
నాకేం అవసరం లేదు, మీకు నష్టం ఉంటే మీరే వెళ్ళండి.
అని చాలా పొగరుగా సమాధానం చెప్పాడు. దాంతో హరిత, వెన్నెల అక్కడ్నుంచి మౌనంగా వెళ్ళిపోయారు. రాత్రి ఇంట్లో కూర్చొని అక్కా చెల్లెళ్ళు మాట్లాడుకున్నారు. ఇప్పుడేం చేద్దాం చెల్లి? అయినా ఇక్కడ ఉంటే మనకి ఆదాయం తగ్గిపోతుంది. మరిక్కడి పంపించలేకపోవచ్చు, కానీ కస్టమర్స్ని మనవైపు తిప్పుకోవచ్చు. అవునా? అదేలా అక్కా?
ఈ ఎండాకాలంలో మనం ఎన్ని కష్టాలు పడ్డాం కదా, ఈ కష్టాలన్నీ వాళ్ళకు కూడా ఉంటాయి. అయితే ఏం చేద్దాం అనగానే హరిత ఒక ఐడియా ఇచ్చింది. వెన్నెలకు కూడా అది నచ్చింది. వెంటనే చౌక ధరలో చాలా విసనకర్రలు కొన్నారు. తర్వాత కేజీ మామిడికాయలు కొంటే విసనకర్ర ఉచితం అంటూ ఆఫర్ ప్రకటించారు. రండి బాబు రండి, కేజీ మామిడికాయలు కొంటే ఒక విసనకర్ర ఉచితం, రండి బాబు రండి అని అరవడం మొదలుపెట్టింది. దాంతో చాలామంది హరిత, వెన్నెల దగ్గరికి వచ్చి కొనడం మొదలెట్టారు. వీళ్ల పుణ్యాన విసనకర్ర దొరుకుతుంది అని విసనకర్రలు కూడా బాగున్నాయంటూ జనాలు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. మామిడికాయలు బాగా అమ్ముడుపోయాయి. అక్కా, కేవలం దీంతో ఆగకూడదు, కస్టమర్స్ని ఇంకా పెంచాలి అనుకుంటూ వాళ్ళు కొట్టు ముందు కుండలో మంచినీళ్లు కూడా పెట్టారు. దాంతో అక్కడ్నుంచి వెళ్లేవాళ్లు పోయేవాళ్లు కాస్త ఆగి మంచినీళ్లు తాగేవారు. అక్కడ ఆగినప్పుడు వీళ్ళు మామిడికాయల గురించి చెప్పేవారు. దాంతో కొంతమంది కొనేవారు. ఇలా అంచెలంచెలుగా వీళ్ళ వ్యాపారం ముందుకు సాగింది. కేవలం మామిడికాయలే కాదు, కొన్ని స్పెషల్స్ కూడా ట్రై చేయాలి కదా అనుకుని మామిడికాయతో జ్యూస్, మ్యాంగో జెల్లీస్ కూడా వ్యాపారం చేయడం మొదలెట్టారు. దాంతో ముత్యాలయ్య వ్యాపారం మొత్తం గోవిందా అయినట్టు అనిపించింది. హా, వాళ్ళు చెప్పినప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సింది. మొత్తం పెట్టుబడంతా పోయింది పో అని వేడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇద్దరక్కా చెల్లెళ్ళు మాత్రం ఎలాంటి అడ్డు లేకుండా వ్యాపారం చేస్తున్నారు. ఇంకో పక్క ఇంటిని కూడా అందంగా తయారు చేసుకుని మండుటెండలో చల్లగా జీవిస్తున్నారు.